గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
అసెంబ్లీలోకి అడుగు పెట్టాలన్న ఆశలు నెరవేరుతాయా? పవన్ కేవలం అసెంబ్లీలోకి అడుగు పెడితే సరిపోతుందా? పవర్ షేరింగ్ అవసరం లేదా? Pawan Kalyan తన కార్యకర్తలను మిత్రధర్మంతో పణంగా పెడుతున్నారా? అభిమానుల మనసులో ఉన్న విషయాలను హరిరామ జోగయ్య బయట పెట్టారా? లేక పవన్ తాను చెప్పలేక పెద్దాయనతో చెప్పించారా? ఇంతకీ జనసేనలో ఏం జరుగుతోంది? పవన్ పవర్ కోసం రాజీ పడతారా? లేక స్నేహితుడితోనైనా పోట్లాడతారా? అడగందే అమ్మైనా పెట్టదని మన పెద్దలు చెప్పే సామెతే. కానీ Pawan Kalyan మాత్రం నోరు తెరచి chandrababu ను అడగడానికి మొహమాట పడుతున్నట్లున్నారు. అందుకు కారణం మొహమాటమా లేక ఏదైనా భయమా అన్నది పార్టీ శ్రేణులకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ఒకే ఒక లక్ష్యంతో ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకు చీలిపోకుండా ఉండేందుకే టీడీపీతో పొత్తు పెట్టుకున్నానని Janasena అధినేత Pawan Kalyan పదే పదే చెబుతున్నారు. ఈ విషయంలో ఎవరికీ ఎలాంటి సందేహం లేదు. అయితే పవన్ అభిప్రాయం ఒకలా ఉంటే కార్యకర్తల మనోగతం మరోలా ఉంది. మరోవైపు మాజీ మంత్రి కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు హరిరామ జోగయ్య తీరు మరోలా ఉంది. ఈ మూడు భిన్నాభిప్రాయాలతో Janasena పార్టీ ఎలా ముందుకు అడుగులు వేయగలుగుతుందనే సందేహం అందరికీ వస్తుంది. అయితే అటు కార్యకర్తలు ఇటు హరిరామ జోగయ్య నుంచి వచ్చిన డిమాండ్లు చూస్తే సహేతుకంగానే కనిపిస్తూ ఉన్నాయి. వీటిని పొత్తులో భాగంగా టీడీపీ అధినేత chandrababu నాయుడు ముందుంచాల్సిన బాధ్యత మాత్రం Pawan Kalyan దే అనడంలో సందేహం లేదు. జన సైనికులు అధికారంలో షేరింగ్ అడుగుతున్నారు. హరిరామ జోగయ్య గౌరవప్రదమైన సీట్లు అంటూనే సీఎం పదవి సంగతి ఏంటి అంటూ లేఖాస్త్రాలు సంధిస్తూ ఉన్నారు. ఈ డిమాండ్ల వెనుక పవన్ హస్తం ఉందనే వారు కూడా లేకపోలేరు. పవన్ కనుసన్నల్లోనే జోగయ్య లేఖాస్త్రాలు సంధిస్తున్నారు అనేది టీడీపీ శ్రేణుల అభిప్రాయం. Janasena మాత్రం అలాంటిదేం లేదు, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటోంది. ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు? పవన్ ఏదో ఒకటి తేల్చితే అయిపోతుంది కదా. పవన్ సహజంగానే మొహమాటస్తుడు. ఆయనలో ఆవేశం పైకి మనందరికీ కనిపిస్తున్నా అంతకంటే మొహమాటం పాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు ఆయన చాలా సున్నిత మనస్కుడు. ఈ విషయాలు పవన్ సన్నిహితులు చెబుతూ ఉంటారు. అందుకే chandrababu ను జైల్లో పెట్టగానే Pawan Kalyan హుటాహుటిన విజయవాడకు, అక్కడి నుంచి రాజమండ్రికి వెళ్లి chandrababu కు సంఘీభావం ప్రకటించారు. అంతేకాదు అప్పటికప్పుడు టీడీపీతో పొత్తు పెట్టుకుంటున్నట్లు ప్రకటించారు. అప్పటికే టీడీపీ Janasena పొత్తు పెట్టుకుంటాయని ప్రచారం జరుగుతున్నా పవన్ అధికారికంగా ప్రకటించింది మాత్రం రాజమండ్రిలోనే. పవన్ ప్రకటన ఎప్పుడు చేశారన్న విషయం పక్కన పెడితే పొత్తు విషయం ఎప్పటి నుంచో ఆయన మదిలో ఉందనేది వాస్తవం. దీనికి కారణం అప్పటికే పార్టీ స్థాపించి దశాబ్దం కావస్తుంది. కానీ అసెంబ్లీలో ఆ పార్టీ ప్రాతినిధ్యం లేదు. ఉన్న ఒక్క ఎమ్మెల్యేను కూడా అధికార పార్టీ లాక్కుంది. ఎమ్మెల్యేలను గెలిపించుకోకుండా తాను అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా పార్టీని ఎక్కువ కాలం నడపడం కష్టమనే అభిప్రాయానికి పవన్ వచ్చినట్లు కనిపిస్తోంది. అందుకే ఈసారి ఎలాగైనా అసెంబ్లీలోకి అడుగు పెట్టాలనే ఉద్దేశంతోనే టీడీపీతో పొత్తుకు ముందడుగు వేశారు.
పవన్ ఆలోచనల్లో నిజం లేకపోలేదు. కానీ తాను స్నేహహస్తం చాస్తున్న పార్టీ పరిస్థితి కూడా అంత బాగా ఏం లేదు. 2014లో తమ మద్దతుతోనే గెలిచింది. 2019లో Janasena మద్దతు ఉపసంహరించుకుంటే ఓడిపోయింది. అంటే Janasena లేకుండా టీడీపీ గెలుపు అసాధ్యం. ఇది జన సైనికుల అభిప్రాయం. అందుకే సీఎం సీటును రెండు పార్టీలు చెరో కొంతకాలం పంచుకోవాలని జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు. వీరి వాదనలోనూ నిజం లేకపోలేదు. తెలుగుదేశం పార్టీది చావోరేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి. Janasena కూడా అందుకు అతీతమేమీ కాదు. రెండూ కలిస్తేనే గెలుపుపై ఆశలు రేకెత్తాయి. కాబట్టి తల్లి బిడ్డ న్యాయం ప్రకారం తమకు గౌరవప్రదమైన సీట్లు కావాలని జన సైనికులు మొదటి నుంచి డిమాండ్ చేస్తోంది. అయితే ఈ లెక్క ఎంతనేది ఎవరూ బయటపెట్టలేదు. అయితే కాపు నాయకుడు హరిరామ జోగయ్య ఈ విషయంలో అడుగు ముందుకు వేశారు. పవన్ ఎటూ మొహమాటంతో అడగలేరనుకున్నారో లేక పవన్ మొహమాటాన్ని అడ్డు పెట్టుకుని టీడీపీ ఏ 20 సీట్లు ఇస్తుందనుకున్నారో తెలియదు. కానీ Janasena కు 60 సీట్లు ఇవ్వాలని ఆయన తేల్చేశాడు. అంతేకాదు నియోజకవర్గాలను కూడా ప్రకటించారు. ఇక ఇప్పుడు బాల్ టీడీపీ కోర్టులో ఉంది. అంతేకాదు మరో కీలక విషయం కూడా ఉంది. సీఎం సీటు సంగతి ఏంటని మొదటి నుంచి జన సైనికులు వేస్తున్న ప్రశ్న, తమ బలం లేనిదే టీడీపీ గెలవలేదు కాబట్టి సీఎం సీటును రెండు పార్టీలు సమానంగా పంచుకోవాలనే డిమాండు జన సైనికులు చేస్తున్నారు. ఒకవైపు Janasena నుంచి డిమాండ్లకు పరిష్కారం చూపకుండానే మరోవైపు chandrababu రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను రంగంలోకి దింపడం జన సైనికులకు పుండు మీద కారం చల్లినట్లుగా మారింది. ఇలా చూస్తూ ఊరుకుంటే లాభం లేదని టీడీపీతో తాడోపేడో తేల్చుకోవాలని తమ అధినేతకు జన సైనికులు తేల్చి చెబుతున్నారు. సైలెంట్గా ఉంటే టీడీపీ Janasena ను హైజాక్ చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని టెన్షన్స్ మధ్య పవన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. ఎలాగైనా అసెంబ్లీలో Janasena బలం చూపించుకోవాలనుకుంటున్న పవన్ తమ కార్యకర్తల మాటలకు తలగ్గుతారా లేక ఎన్ని సీట్లు వచ్చినా పర్లేదనుకుని ముందుకెళ్తారా అన్నది తెలియాలి అంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.